సో కమింగ్ టు అల్లూరి జిల్లా. సో అల్లూరి జిల్లా అనేది చాలా అందమైన ప్రాంతం, ఆంధ్రప్రదేశ్లోని టూరిజం వైపు చాలా దూసుకెళ్తున్న ప్రాంతం. అది ఒక ఎత్తు అయితే జిల్లాలు విభజించిన తర్వాత, జిల్లా ఫామ్ అయిన తర్వాత అల్లూరి జిల్లా ప్రాంతం అభివృద్ధి చెందుతుందని మీరు నమ్ముతున్నారా? అసలు అసలు డెవలప్మెంట్ జరుగుతుందని మీరు అనుకుంటున్నారా ఎక్కడైనా?
అంటే అభివృద్ధి విషయంలో గత వైసీపీ హయాంలో నిర్లక్ష్యం జరిగిందనే మాట వాస్తవం. గత వైసీపీ హయాంలో ఐదు సంవత్సరాల కాలంలో కేవలం ఏంటంటే తొంభై ఐదు కోట్ల రూపాయలతో కూడుకున్నటువంటి రోడ్లు మాత్రమే వేయగలిగినటువంటి పరిస్థితి మనం చూసాం. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వన్ అండ్ హాఫ్ ఇయర్ కాలంలోనే వెయ్యి యాభై కోట్లతో అనేక లింక్ రోడ్ల నిర్మాణం చేసి ఇక్కడ ఏజెన్సీలో ఈ డోలి రహిత సమాజం తీసుకురావడానికి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ శాఖ ద్వారా వినూత్నమైనటువంటి కార్యక్రమాలు చేపడుతూ మరి లింక్ రోడ్ల సదుపాయం తీసుకొచ్చిన దాంట్లో ఈరోజు ఏజెన్సీలో సమూలమైన మార్పులు రావడమే కాకుండా దేశంలోనే నంబర్ వన్ స్థానాన్ని సంపాదించినటువంటి ప్ర ప్రయత్నం కూడా ఈరోజు మనం చూస్తూ ఉన్నాం.
అవును. అవునవును. అవునవును.
ఆ డోలి రహిత సమాజాన్ని తీసుకురావడం కోసమే పవన్ కళ్యాణ్ గారు ఈరోజు రెండు వందల యాభై ఏడు రోడ్లు రాష్ట్రంలో శాంక్షన్ అయితే కేవలం ఒక అల్లూరు జిల్లాకే నూట యాభై రోడ్లు ఇస్తూ వాటికి పదివేల యాభై కోట్ల రూపాయలు ఈ రాష్ట్రానికి, ఈ జిల్లాకు మాత్రమే కేటాయించి మరి విస్తృతమైనటువంటి రోడ్ల నిర్మాణం చేపడుతున్న విషయం మనం చూస్తూ ఉన్నాం.
అదే అదే. అవునవును. అదే అదే ఇప్పుడు దాని గురించి మాట్లాడుకుంటే మంత్రి పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ లేని విధంగా అల్లూరి జిల్లా ప్రాంతం అరకు కానీ పాడేరు కానీ అనేక పర్యటనలు చేస్తున్నారు. అంటే ఒకటి రెండు సార్లు కాదు, వస్తూనే ఉన్నారు. ఇంతలా రావడం గల కారణాలు ఏంటి? అంటే భవిష్యత్తు కార్యాచరణను ప్లాన్ చేశారా? ఇట్లా రెండు నియోజకవర్గాల్లో జనసేన పార్టీ జెండా ఎగిరేయాలని ఏదైనా ఏదైనా పెట్టుకున్నారా గోల్ అంటే ఏమన్నా అట్లది?
అంటే మంచి మంచి మాట అడిగారు మీరు.
ఉమ్,
ఇక్కడ విషయం ఒకటి అర్థం చేసుకోవాలి మీరు.
ఉమ్,
గిరిజన ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం వహించేటటువంటి ఎమ్మెల్యేలు, ఉదాహరణకు ఈరోజు అరకు పాడేరు ఎమ్మెల్యేలు మనం ఉదాహరణకు తీసుకుందాం.
అవును, వైసీపీ వాళ్ళు ఉన్నారు కదా.
వైసీపీ వాళ్ళే ఖచ్చితంగా వాళ్ళకి ప్రజల మీద మమకారం కానీ లేదంటే రాజ్యాంగం మీద ఎటువంటి గౌరవం కానీ లేనటువంటి పరిస్థితి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం.
ఉమ్, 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 ఉమ్,
కారణం ఏంటంటే గడిచిన సంవత్సరాల కాలంలో ఈ రోజు దాకా కూడా వాళ్ళ అసెంబ్లీ చట్టసభలకి వెళ్లకుండా తప్పించు తిరుగుతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం.
ఉమ్, ఉమ్,
అది కాకుండా ప్రజలకు సంబంధించిన సమస్యల మీద ఏ రోజు ఎక్కడ స్పందించినటువంటి సందర్భం మనం చూస్తున్న పరిస్థితి లేదు.
ఉమ్,
కేవలం ప్రజలు ఇచ్చినటువంటి అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఆ పదవి ద్వారా వాళ్ళకు వస్తున్న రాయితీలు పొందుతూ ఆ రకమైన విలాస జీవితానికే వాళ్ళు పరిమితం అవుతున్నారు తప్పిస్తే ప్రజా సమస్యల విషయంలో ఏ రోజు వాళ్ళు స్పందిస్తున్న పరిస్థితి లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
దానికి ఉదాహరణ ఒక్క నిమిషం సార్, మీ మాట గడ్డు.
ఇప్పుడు ప్రజా సమస్య అంటున్నారు మీరు. ఉమ్, ఉమ్,
దానికి ఉదాహరణగానే నేను ఒక విషయం మీకు ఖచ్చితంగా చెప్పాలి.
ఉమ్,
గత వైసీపీ హయాంలో రాష్ట్ర విభజన జరిగిన తర్వాత జోనల్ విధానంలో మార్పులు కూడా తీసుకొచ్చారు.
అవును. హ్మ్. హ్మ్.
చాలా సంతోషం.
ఓకే.
ఎందుకంటే జిల్లాలు విభజన చేయడం అనేది పరిపాలన సౌలభ్యాన్ని దృష్టిలో పెట్టుకొని చేశారు కాబట్టి అది అందరికి ఆమోదయోగ్యమే, దాన్ని మేము అంగీకరిస్తున్నాం.
హ్మ్. ఓకే.
కానీ జిల్లాలు విభజన చేస్తే సరిపోదు, అక్కడ వాటికి కావాల్సిన మౌలిక సదుపాయాలు కల్పించే దాంట్లో ఏ రకమైన ప్రయత్నం జరిగిందని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను.
హ్మ్. హ్మ్.
జోన్ వన్లో ఉన్నటువంటి పాడేరుని జోన్ టూలోకి మార్చడం వల్ల ఈరోజు మనం అనేక అంశాల్లో అవకాశాలు కోల్పోతున్నాం.
హ్మ్. హ్మ్.
ఉదాహరణకు ఉదాహరణకు విశాఖపట్నం మనం తీసుకుంటే విశాఖపట్నం పారిశ్రామికంగా అభివృద్ధి చెందినటువంటి ప్రాంతం.
హ్మ్. అవును. అవును.
కేంద్రం సంబంధించినటువంటి షిప్యార్డ్ కావచ్చు, పోర్ట్ ట్రస్ట్ కావచ్చు, స్టీల్ ప్లాంట్ కావచ్చు, అనేక రకాల డ్రెడ్జింగ్ కార్పొరేషన్ వంటి సంస్థలు కావచ్చు, ఆయిల్ కార్పొరేషన్లు కావచ్చు, అనేక రకాల సంస్థలు ఈరోజు విశాఖపట్నంలో నెలకొల్పబడి లక్షలాది మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తున్న పరిస్థితి చూస్తూ ఉన్నాం.
హ్మ్. అవును. హ్మ్.
వాటికి అన్నిటికీ కూడా ఎయిటీ పర్సెంట్ అవకాశాలు కల్పిస్తే ఆ ఎయిటీ పర్సెంట్లో జోన్ వన్ పరిధిలో ఉన్నటువంటి వాళ్ళకే రిజర్వేషన్ పద్ధతిలో ఈ రిజర్వేషన్ అవకాశాలను వస్తుంది.
అవును.
ప్రమోషన్లో కావచ్చు, చదువు విషయంలో కావచ్చు, ఉద్యోగ అవకాశాల్లో కావచ్చు, ఏ రంగంలోనైనా కూడా ఈ ఎయిటీ పర్సెంట్లో ఈ తక్కువ జనాభా ఉండేటటువంటి దాంట్లో మన సిక్స్ పర్సెంట్ మనకు వస్తే ఆ రకంగా వచ్చింది కాబట్టి గతంలో ఈరోజు అనేక మంది విశాఖపట్నం లాంటి మహానగరంలో port trust, shipyard, steel plant, dredging corporation, oil corporations వీటన్నిటిలో కూడా ఉద్యోగాలు చేస్తున్న పరిస్థితి మనం చూసాం.
హ్మ్. హ్మ్.
కానీ వైసీపీ కుట్రపూరితంగా చేసినటువంటి విధానంలో జోన్ టూకి ఎప్పుడైతే మార్చిందో ఈరోజు మనం విశాఖపట్నంకి నాన్ లోకల్ అయ్యాం. ఈ నాన్ లోకల్ అవ్వడం వల్ల జరుగుతుంటే నష్టం ఏంటంటే ఈ ఎయిటీ పర్సెంట్లో మనకు వచ్చే సిక్స్ పర్సెంట్ కోటా నుంచి మినహాయించబడి ఈ రిమైనింగ్ ట్వంటీ పర్సెంట్ ఏదైతే ఉందో ఈ ట్వంటీ పర్సెంట్ రిమైనింగ్ స్టేట్ అంతా సర్దుబాటు చేయాల్సిన అవసరం ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్. అవును.
ఆ స్టేట్ అంతా సర్దుబాటు చేసే దాంట్లో మన ట్వంటీ పర్సెంట్ వచ్చినా జనాభా పర్సెంటేజ్ పెరగడం వల్ల అవకాశాలు తక్కువ వచ్చి విద్యా, ఉద్యోగ, ప్రమోషన్లు అన్ని రంగాల్లో కూడా ఈరోజు గిరిజనులకు నష్టం జరిగే ప్రమాదం ఉన్నది.
ఎక్కువ ఇవ్వడం వల్ల. హ్మ్.
ఆ ప్రమాదానికి మూల కారణం వైసీపీ అని అయితే ఖచ్చితంగా తెలియజే
హ్మ్. ఇప్పుడు అధికారంలో మీరే ఉన్నారు కాబట్టి. ఇప్పుడు ఇప్పుడు పాత పద్ధతిలోనే మీరు కొనసాగించాలంటున్నారు కాబట్టి.
ఖచ్చితంగా
నమ్మకం ఉందా ఇది అమలవుతుందని?
ఖచ్చితంగా మేము చేస్తాం. మేము మా అమలు అమలు చేసి చూపిస్తాం మేము.
అంటే ప్రయత్నం చేయడం వేరు, అది అమలవ్వడం వేరు. హ్మ్.
అయితే ఇక్కడ అదే మేము అనేది ఇక్కడ చట్టసభల్లో పోయి మాట్లాడాల్సిన వాళ్ళు తల మరి దొంగల్లా తప్పించి తిరుగుతున్నారు కాబట్టి చట్టసభలకు వెళ్ళి మాట్లాడే హక్కు మాకు లేదు.
హ్మ్. హ్మ్. అవును.
ప్రభుత్వంలో మేము ఉండొచ్చు, కానీ చట్టసభల్లోకి వెళ్ళి మేము మాట్లాడే హక్కు మాకు లేదు.
అవును. హ్మ్.
చట్టసభల్లో పోయి మాట్లాడాల్సిన వ్యక్తులు ఈరోజు తప్పించు తిరుగుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం.
హ్మ్.
దీంట్లో భాగంగానే దాంట్లో ఇంకా కొన్ని మార్పులు చేర్పులు చేసి ఏదైతే రాష్ట్రంలో ఆరు జోన్లు ఉన్నదో ఈ ఆరు జోన్లను రెండు మల్టీ జోన్లుగా కూటమి ప్రభుత్వం చేసి గుడ్డికంట మెల్ల మేలనే పద్ధతిలో ఈరోజు ఆలోచన చేసి కొన్ని విషయాల్లో అయినా ప్రాధాన్యత పెంచకపోతే మరి పాడేరు డివిజన్లు ఉండే నిరుద్యోగ యువతకి లేదంటే ఉద్యోగస్తులకి ప్రమోషన్ల విషయంలో కానీ విద్యార్థులకి కానీ నష్టం జరిగే ప్రమాదం ఉంది.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి మన మల్టీ జోన్లో అన్నా మల్టీ జోన్ వన్లో కలపాలని చెప్పేసి మల్టీ జోన్ వన్లో కలిపినప్పటికీ కూడా మేము సంతృప్తిగా లేము.
హ్మ్.
కాబట్టే ఈరోజు ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్న వైసీపీ నాయకులు చట్టసభలకు వెళ్ళట్లేదు, ప్రజా సమస్య మీద స్పందించట్లేదు, కనీసం సంబంధిత అధికారులకి రిప్రజెంటేషన్స్ చేసి సమస్యలు వివరించే ప్రయత్నం కూడా చేయట్లేదు.
హ్మ్.
కాబట్టి వాళ్ళు చేయాల్సిన పాత్రను కూడా ఈరోజు మేమే పోషిస్తూ ఉన్నాం.
హ్మ్. ఆ!
దాంట్లో భాగంగానే నేను ఈ నెల ఇరవై మూడో తారీఖునే మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి, రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి అయినటువంటి కె విజయానంద్ గారికి నేను స్వయంగా కలిసి వినతి పత్రాలు ఇచ్చి జోన్ వన్ నుంచి జోన్ టూకి మారిస్తే మా ప్రాంతం ఎంత నష్టపోతుందనే విషయాల మీద నేను చాలా వివరంగా వివరించి వాళ్లకు నేను ఒక వినతి పత్రాన్ని కూడా సమర్పించడం జరిగింది.
హ్మ్. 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 ఓకే.
ఈ వినతి పత్రం ఇచ్చిన వెంటనే రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి సంబంధిత ఐఏఎస్ అధికారి రావత్ గారికి దాన్ని ఫార్వర్డ్ చేసి ఆ జియో విషయంలో మార్పులు చేర్పులకు తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మరి వాళ్ళు సూచన చేయడం జరిగింది.
హుహు. హ్మ్.
త్వరలోనే మరి జియోలో మార్పులు చేసి జియో నెంబర్ అంటే సారీ జోనల్ వన్లోకి మారుస్తారని ఆశాభావంతో ఉన్నాము.
హ్మ్.
లేకపోయినా కూడా మేము ఖచ్చితంగా మరలా అవసరమైతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితోనూ మరలా మా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారితో కూడా కలిసి ఖచ్చితంగా జోన్ వన్లో తీసుకురావడానికి మేము కృషి చేస్తాము.
హ్మ్.